గా చేసుకోవాలా ఆయన? ఎట్లా చేస్తారు ఇది?
మీరు డైరెక్ట్ కొన్నారు.
డైరెక్ట్ గా మేము కొన్నాం ఇది.
సాయంకాలం నుంచి థ్రెట్ కాల్స్ వస్తున్నాయి అంటున్నారు. పోలీసులకు ఫిర్యాదు చేయొచ్చు కదా.
100కి ఎన్నిసార్లు కాల్ చేసినామో చూడండి. వాళ్ళు చాలాసార్లు లైన్ తగలలేదు, మళ్ళీ కాల్ చేసి లిఫ్ట్ చేసి వస్తున్నాము పంపిస్తున్నామన్నారు. ఇంతవరకు ఒక్కరన్నా వచ్చింటే ఎక్కడ ఉంది? ఇక్కడ రక్షణ ఎక్కడుంది? పోలీసులు ఏం చేస్తున్నారు? ఇంకా మా పరిస్థితి ఇంతేనా? ఇంకా గవర్నమెంట్ చచ్చిపోయిందండి నిజంగా. Government is failure, very failure government. ఇప్పుడు వర్స్ట్ గవర్నమెంట్ అయిపోయింది.
మా ఒకరు ఇద్దరు చేసిన దానికి గవర్నమెంట్ ఏం చేస్తుందమ్మా?
ఒకరు ఇద్దరు కాదు సార్, ఇప్పుడు ఎంతమంది సార్? ఇప్పుడు వాళ్ళు ఎవరు సార్? ఇప్పుడు పోనీ మీరు చెప్పండి, వాళ్ళు ఎవరు? ఎవరు మనుషులు వచ్చినారు? మాకు ఇప్పుడు ఏదన్నా దీని నుంచి న్యాయం చేసి ఇంతవరకు వచ్చింది, పరువు నష్టం కింద ఇంతవరకు వచ్చింది కాబట్టి దీని నుంచి మాకు బయటకేసి మాకు రక్షణ కలిగించి డబుల్ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసి ఇచ్చిన తర్వాతే the best government అంటాం మేము. మాకు ఒకటే కాదండి, నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఇట్లా. వాళ్ళందరూ భయపడి బయటికి రాలేక వాళ్ళు బెదిరింపులతో లోపల ఉన్నారు. కానీ అంతే తప్పిస్తే మా మైనార్టీ వాళ్ళు కానీ వేరే క్యాస్ట్ వాళ్ళు కానీ చాలా మంది ఉన్నారండి ఇట్లా. ప్రతి ఒక్కరూ ఇట్లే బాధపడుతూ కూర్చుంటారా? కష్టపడి సంపాదించుకుంటా అంటాము. 9 to 9 మా క్లినిక్ చూడండి, 9 to 9 ఉంటుంది క్లినిక్ ఎప్పుడు. కష్టపడి సంపాదించుకున్న దాన్ని ఇట్లా దౌర్జన్యంగా ఇట్లా ఇష్టానుసారం చేసుకుంటే మేము చూసుకుంటూ ఉండాలి ఇట్లో?
వచ్చిన వాళ్ళు ఎవరమ్మా?
మాకు తెలియదండి, అది మీరే కనుక్కొని చెప్పండి మాకెవరో.
అంటే ఇక్కడికి వాళ్ళు వచ్చి
సీసీ కెమెరాలు ఉన్నాయంటలేండి లోపల.
సీసీ ఫుటేజ్ ఉంది, అది బయటికి
సీసీ ఫుటేజ్ తెలుస్తుంది మీకు.
ఎవరు ఎవరు అన్నారు అనేది తెలుస్తుంది కదా
తీస్తాం. CC footage.
అంటే ఇక్కడికి వచ్చి వాళ్ళు.
అండి.
నాకి నా భర్తకి ఏదో చేయాలని వచ్చినారు వాళ్ళు. మేము ఇక్కడ లేము. మా స్టాఫ్ కి మా అబ్బాయికి కొట్టి ముందరికి కొట్టి దొబ్బి నెట్టేసి బీగాలు 4 షట్టర్లకి బీగాలు వేసుకొని వెళ్ళారండి. ఏం దౌర్జన్యాలండి ఇవి జరుగుతుండేది?
మీరు ప్రదీప్ని అడగలేదా, మాకు అమ్మినావు మళ్ళీ మాకు ఇట్లా మోసం చేస్తావు?
ఆయన ఒప్పుకోవట్లేదండి. ఆయన డబుల్ గేమ్ ఆడడం వల్ల ఇది ఇంతవరకు వచ్చిండేది. ఆయన కరెక్ట్గా ఉంటే ఇంతవరకు ఎందుకు వచ్చేది?